ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఫైర్ వర్కర్స్ మర్చెంట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని ఓ హోటల్లో ఫైర్ వర్కర్స్ మర్చెంట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ నాలుగో వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Federation of Tamil Nadu Fire Workers Traders President V Raja Chandrasekaran, Federation of Tamil Nadu Fire Workers Traders Joint Secretary M Prabhakaran, Deputy Chief Controller of Explosive Services J సర్కారులు పాల్గొన్నారు. అనంతరం ఫైర్ వర్కర్స్ మర్చెంట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా డివివి సుబ్బయ్య, వైస్ ప్రెసిడెంట్గా సోమేశ్వరరావు, సెక్రటరీగా ఎన్ శ్రీధర్, జాయింట్ సెక్రటరీగా గోపాలకృష్ణ నారాయణ, ట్రెజరీగా ఏవి నర్సయ్య, ఈ సుబ్బయ్యలు, మామిడి వేణు, జీవి రమణయ్య, బలరాం శెట్టి బాబు, అజయ్ రామ్, రామకృష్ణన్ కమలలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరము నూతనంగా ఎన్నికైన సభ్యులను వ్యాపారస్తులు అందరూ శాలువాలతో ఘనంగా సత్కరించారు.
A P fire works dealers association ప్రెసిడెంట్గా నేను ఎన్నుకోబడ్డాను. నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అసోసియేషన్ అభివృద్ధికి తోటి వ్యాపారస్తులకి మేము చేయవలసిన సహాయ సహకారాలు సంపూర్ణంగా వాళ్ళకి అందిస్తాం.
నాలుగవ వార్షిక సర్వసభ్య సమావేశము నెల్లూరు పట్టణంలో అసోసియేషన్ ట్రెజరర్ శ్రీ రమణయ్య గారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా నిర్వహించారు. ఈరోజు నూతన కార్యవర్గం కూడా ఉన్న కార్యవర్గాన్ని పునర్వ్యవస్థీకరించాము. ఈ సుబ్బయ్య గారు వీరు సుబ్బయ్య గారు అసోసియేషన్ నూతన అధ్యక్షులుగా, ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఇంకా ఇతర సభ్యులు కూడా కొంతమంది ఎన్నికయ్యారు. ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తయారీ రంగం నుంచి మరియు ట్రేడర్స్ అసోసియేషన్ నుంచి ఇద్దరు, చెన్నై నుంచి ఒకళ్ళు, మధురై నుంచి ఒకళ్ళు, రాజా చంద్రశేఖరన్ గారు యువరాజ్ ఫైర్ వర్క్స్ కంపెనీ అధినేత, తర్వాత ప్రభాకరన్ గారని చెప్పినని Tamil Nadu association joint secretary, legal adviser, ఆయన హాజరయ్యారు. తర్వాత Deputy Chief Controller of Explosives J Sarkar గారు, విశాఖపట్నం ఆఫీస్ వారు కూడా విచ్చేశారు. అందరినీ సత్కరించారు. వ్యాపారస్తులు అందరి అందరూ కూడా సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పినని కార్యాచరణ రూపొందించుకున్నాము. అదేవిధంగా ఈ ఫైర్ వర్క్స్ అనేది ఎలాగా ప్రజల్లో ఒక రకమైనటువంటి భయభ్రాంతికి గురి చేస్తున్నారు, ఈ మన సంప్రదాయానికి వ్యతిరేకంగా ఈ ఫైర్ వర్క్స్ అనేది రూపుదిద్దేందుకు కార్యాచరణ చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకించే వ్యతిరేకించే దిశగా కొన్ని అడుగులు మేము తీసుకున్నాం.
ఫైర్ వర్క్స్ డీలర్స్ అసోసియేషన్ స్థాపించి సుమారు ఐదు సంవత్సరాలు అయింది. స్థా స్థాపించినప్పటి నుంచి నాలుగు సంవత్సరాలుగా మా ప్ర ప్రెసిడెంట్ గారైనటువంటి ప్రదీప్ గారు నాలుగు సంవత్సరాల నుంచి కొనసాగించారు. ఈ సంవత్సరం నూతన కార్యవర్గ సమావేశంలో భాగంగా మా నెల్లూరు నుంచి మా దేవిశెట్టి సుబ్బయ్య గారిని అందరం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సెక్రటరీగా శ్రీధర్ గారు, ట్రెజరర్గా ఏవి రమణ ఏవి రమణయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్. ఈరోజు నాలుగవ యాన్యువల్ జనరల్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ సందర్భంగా నెల్లూరు సంబంధించిన దేవిశెట్టి సుబ్బయ్య గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నెల్లూరు వాస్తవ్యులైనటువంటి రమణయ్య గారిని ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే విజయవాడ సంబంధించినటువంటి నందిపాటి శ్రీధర్ గారిని సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగిందండి. అలాగే మా అసోసియేషన్ సంబంధించి ఎలాంటి పనులైనా సరే అన్ని పనులు మీరే దగ్గరుండి చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను సార్.